కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం జి రాగంపేట గ్రామంలో బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వద్ద రాగంపేట ప్రజలు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొంతకాలంగా బ్లూ ఓషన్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్న లొల్లా దుర్గమ్మ గత నెల ఏడో తారీఖున కంపెనీలో పనిచేస్తుండగా ప్రమాదానికి గురైందన్నారు. నిర్లక్ష్య వ్యవహారంతో ట్రాక్టర్ డ్రైవింగ్ చేసి దుర్గమ్మ కాళ్లపై నుంచి ఎక్కడం జరిగిందని, తన రెండు కాళ్లు ప్రమాదానికి గురయ్యాయన్నారు. అయితే యాజమాన్యం హాస్పిటల్కు తీసుకువెళ్లి అడ్మిట్ చేసి ఏమీ తెలియనట్టు వ్యవహరించి బాధితురాలిని కనీసం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన కుటుంబంలో తాను కష్టపడి కుటుంబం నెట్టుకెళ్లే పరిస్థితి అని, తాను ఎటువంటి పని చేయలేని పరిస్థితిలో ఉండడం వల్ల గ్రామ ప్రజలందరూ కలిసి వచ్చి బ్లూ ఓషన్ బయోటెక్ ఫ్యాక్టరీ ముందు ధర్నా నిర్వహిస్తున్నామన్నారు.
యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice. M D M D దిగాలి దిగాలి, రావాలి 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 రావాలి.
రోజు జి రాగంపేట బ్లూ ఓషన్ కంపెనీ దగ్గర జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి మా మీద ఆదరణతో వచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా గ్రామం తరపున. ఇక్కడ లొల్ల దుర్గమ్మ గారు అనేటువంటి ఒక పేషెంట్ మీరు చూస్తున్నారు. ఆ పరిస్థితి చూస్తే గనక ఇదే గత నెల ఏడో తారీఖున ఈ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి ఒక పెద్ద మిషన్ ఆవిడ కాళ్ళ మీద ఎక్కేయడం జరిగింది. ఆ కారణంగా ఆవిడ రెండు కాళ్ళు కోల్పోవడం జరిగింది. అయితే యాజమాన్యం ఏం చేసిందంటే వాళ్ళకి ఎవరికి కూడా కుటుంబీకులకు ఇంటిమేషన్ ఇవ్వకుండా వాళ్లే రాఘవ నర్సింగ్ హోమ్కి పంపించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ పరిస్థితి బాగోలేదని తెలిసిన తర్వాత కుటుంబీకులకు తెలిసి ఆధార్ కార్డు, ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్డు తెమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. తీసుకుని వెళ్ళిన తర్వాత ఆరోగ్యశ్రీ మీద వాళ్ళకి ఆపరేషన్ చేయించేసి అక్కడ ఈ కుటుంబీకులు ఎవరైతే వచ్చారో వాళ్ళకి దానికి సంబంధించినటువంటి అన్ని కూడా అప్పచెప్పేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ దుర్గమ్మ గారి పరిస్థితి ఏంటి అనేది కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఇదే విషయం మీద మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని ఇద్దరు ముగ్గురు మేము పంపించడం జరిగింది. పంపిస్తే వాళ్ళకు కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, ఆవిడ కనీసం కనీసం దయ కూడా చూపించకుండా వ్యవహరించడం జరిగింది ఎండి గారు కానీ హెచ్ఆర్ సూరిబాబు కానీ. మరి ఈ విషయంలో మరి దుర్గమ్మ గారి పరిస్థితి చూస్తే కనుక ఆవిడ భాస్కర్ కాలనీలో స్లమ్ ఏరియాలో ఉంటది. ఆవిడ ఈ కుటుంబం అంతా కూడా ఆవిడ మీద ఆధారపడి ఉంది. వాళ్ళ భర్త అమాయకుడు, ఏ పని చేయలేడు, పిల్లలు ఉన్నారు. అందువల్ల ఈవిడ బయటికి పోయి మరి ఉద్యోగం చేసి ఆ కుటుంబాన్ని పోషించవలసిన అవసరం అయితే ఆ కుటుంబానికి ఉంది. అది కూడా మేము వారికి తెలియజేసాం, కంపెనీ వారికి పెద్దల ద్వారా తెలియజేస్తే కనీసం వాళ్ళు అది కూడా మానవతా దృక్పథంతో కూడా ఆలోచించకుండా చాలా నిర్లక్ష్యంగా అమానుషంగా ఆ కుటుంబం పట్ల వ్యవహరించారు. మరి ఈ కంపెనీ చేస్తున్నటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. మేము చూసుకుంటే కనుక గతంలో పాత యాజమాన్యం ఉన్నటువంటి వర్కర్స్ అందరినీ కూడా పదిహేను సంవత్సరాలు నిండితే మరి వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇవ్వాలి, గ్రాట్యుటీలు ఇవ్వాలి, వాళ్ళ జీతాలు పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు ఏదో కారణం చెప్పి మాన్పించేయడం జరుగుతుంది. మళ్ళీ కావాలంటే కనుక రీ రిప్లైమెంట్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మన గతంలో చూస్తే కనుక మరి మీ పేపర్లో న్యూస్ ఛానల్లో అన్నట్లో వచ్చింది, ఒక పదిహేను మందిని ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళీ రీసెంట్గా మొన్న ఒక ఎనభై మూడు మందిని ఆపేయడం జరిగింది సీనియర్స్ అందరినీ కూడా. ఇదే కాకుండా బొగ్గు దించే కార్మికులు మానేస్తే వాళ్ళతో మళ్ళీ తిరిగి జాయిన్ చేసుకోవడానికి యాభై వేల రూపాయలు పెనాల్టీ కట్టుకుని మళ్ళీ జాయిన్ చేసుకున్నారు వీళ్ళు. ఇదే కాదు, వీళ్ళు చేసే అక్రమాలు, వీళ్ళ వీళ్ళు వాడే లాజిక్లు చూస్తే కనుక ప్రతి ఒక్కరికి మనకి మన నిజంగా చూడాలంటే పిచ్చెక్కుతుంది, అంత దారుణంగా ఉంటాయి వీళ్ళ లాజిక్లు. ఏంటంటే కనుక గ్రామ పంచాయతీ కట్టవలసిన పన్ను విషయంలో వీళ్ళు రెండు వేల పదహారు నుంచి కూడా అన్ని ఫ్యాక్టరీలు కూడా సమానంగా వేస్తే కనుక వీళ్ళు మాకు ఎక్కువ వేసేసారని చెప్పేసి కోర్టు కేసుకి కోర్టుకు వెళ్ళి కోర్టును మేనేజ్ చేస్తూ ఈ రోజు వరకు కూడా పన్ను కట్టకుండా వీళ్ళు రెండు వేల పదహారు నుంచి ఈ రోజు వరకు కూడా సగం పన్ను కడుతూ మరి కోర్టును మేనేజ్ చేస్తూ ఉన్నారు. మేము ఈ రోజు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీ కారణంగా గ్రామంలో పోలీసులు మేము భరిస్తూ ఉన్నాము. ఫ్యాక్టరీ వచ్చిందంటే మేము ఎందుకు సంతోషిస్తాం? ఉద్యోగాలు వస్తాయని, పంచాయతీకి ట్యాక్స్లు వస్తాయని, దాని ద్వారా గ్రామం డెవలప్ అవుతుందని, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా గ్రామం డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో మేము ఫ్యాక్టరీలు వస్తే సంతోషించి భూములు ఇస్తాం, పర్మిషన్లు ఇస్తాం, పోలీసులు భరించడానికి మేము సిద్ధంగా ఉంటాం. అలాంటిది మీరు ప్రజల విషయంలోనూ ఉద్యోగాల విషయంలోనూ మీరు మరి బయట నుంచి తీసుకొచ్చి ఉద్యోగాలు చేయించుకోవడం, మరి వాళ్ళకి పర్మనెంట్ అయ్యి రేపొద్దున భవిష్యత్తు వస్తుంది అనుకున్న టైంలో వాళ్ళని తొలగించడం, అలాగనే పంచాయతీ కట్టవలసిన పన్నులు ఎగ్గొట్టేసి మీరు కంపెనీలు నడపడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఇవన్నీ కూడా మేము ఎంతకాలం ఓర్చుకున్నాము, కానీ వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోయాయి. ఒకేసారి ఎనభై మూడు మందిని తొలగించడం అంటే మామూలు విషయం కాదు. ఆ ఎనభై మూడు కుటుంబాల తాలూకు పిల్లలు, భార్య మొత్తం అందరూ కూడా ఈదిని పడేటువంటి పరిస్థితి కనిపించింది. వీళ్ళ ఆగడాలు ఎలా ఉన్నాయంటే కనుక మీరు చూస్తున్నారు దుర్గమ్మ గారిని. దుర్గమ్మ గారు రెండు వేల మరి మన ఏడో తారీఖున జరిగినటువంటి యాక్సిడెంట్ ఈ రోజు వరకు కంపెనీ నుంచి ఒక్కడు కూడా వచ్చి పలకరించిన పరిస్థితి లేదు. ఈ రోజు మేమందరం కూడా ఆవిడ పరిస్థితి చూసి మేము చేయగలిగింది ఏంటంటే కనుక ఆ కంపెనీని మేము నిలదీసి మాట్లాడతామని చెప్తే కనీసం పొద్దున్న మేము తొమ్మిది గంటలకి మేము వస్తామని కూడా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాం, లెటర్ ద్వారా పంపించాం పంచాయతీ నుంచి, గ్రామ ప్రజల నుంచి కూడా. ఎండి లోపల ఉండి కూడా ఈ రోజు వరకు ఇప్పుడు మేము వచ్చి పేషెంట్ ఇంత ఇలాగా పడిగాపులు కాస్తున్నా కనీసం మాట్లాడడానికి కూడా బయటికి రావట్లేదు. రమ్మంటున్నాడు, ఎవరిని ఒకరిని రమ్మంటున్నాడు. ఆల్రెడీ మేము గతంలో గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు ముగ్గురిని నలుగురిని పంపించాం. పంపిస్తే వాళ్ళకి ఎటువంటి సమాధానం చెప్పకుండా వాళ్ళకి కాపీలు టీలు ఇచ్చి మర్యాద చేసి పంపించేసినటువంటి పరిస్థితి కానీ న్యాయం జరగలేదు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏది జరిగినా ఎండీ ఎక్కడికైనా రావాలి, మమ్మల్ని అందరినీ లోపలికైనా పంపించాలి. పంపిస్తే దీని మీద చర్చ జరుగుతుంది. లేదు అనుకుంటే కనుక ఎండీ దగ్గరికి ఒకరిద్దరు వెళ్ళాలంటే వెళ్ళే పని కాదు. ఖచ్చితంగా మాకు ఈ రోజు కావాల్సింది ఏంటంటే కనుక తీసేసిన వర్కర్స్ అందరినీ తిరిగి జాయిన్ చేసుకోవాలి. పంచాయతీ కట్టవలసినటువంటి రెండు వేల పదహారు నుంచి కట్టవలసినటువంటి పన్ను ఏదైతే ఉందో అది కట్టాలి. దుర్గమ్మ గారి కుటుంబానికి న్యాయం జరగాలి. లోకల్గా ఉన్నటువంటి వారికి టెక్నికల్, నాన్ టెక్నికల్ ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవన్నీ జరిగే వరకు ఇక్కడ నుండి మేమైతే మా ఊరు ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి అయితే మాత్రం బయటికి వెళ్లే పరిస్థితి లేదు.